ఫ్రీ బస్ ఇస్తాడంట. అంటే ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్ లో మమ్మల్ని గెలిపిస్తే మహిళలందరికీ కూడా ఫ్రీ అని. సో ఇవన్నీ మరి ఆంధ్రప్రదేశ్ ఎటెళ్తుందో ప్రతి మహిళ కూడా ఆలోచించాలండి. ఇదేదో ఎరవేసి వాళ్ళ యొక్క జీవితాన్ని మొత్తం పణంగా పెట్టి వాళ్ళు ఇవి ఈ రకంగా వెళ్తే మాత్రం ఆంధ్రప్రదేశ్లో చాలా తీవ్రమైన పరిణామాలు చూడాల్సి వస్తుంది.
ఎస్, సుహాసిని ఆనంద్ గారు మళ్ళీ వస్తాను. జ్యోత్స్న గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల పట్ల భద్రతా అంశం పైన ఎలాంటి చర్యలు తీసుకుంటే మెరుగైనటువంటి అంశం వస్తుంది?
శ్రీశైలం గారు,
ఎందుకంటే 2018కు ఇప్పటికీ డ్రాస్టిక్గా 60% క్రైమ్ రేట్ అనేది పెరిగింది. ఎట్లా దీన్ని కట్టడి చేయడం? ప్రభుత్వాలు ఏదైనా కానివ్వండి, మిన్ ysrcp ఉండని, telugudesam ఉండని, janasena ఉండని, ఎనీ గవర్నమెంట్, ఏంటి స్ట్రాటజీస్?
శ్రీశైలం గారు, ఫస్ట్ ఏ ప్రభుత్వం ఉన్నా, ఇప్పుడు మనం ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభుత్వాలను చూస్తున్నాం, ఏ ప్రభుత్వం ఉన్నా సరే మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద, మహిళలకు సంబంధించినటువంటి స్థితిగతుల మీద ఒక రిపోర్ట్ అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా మహిళా కమిషన్ కి సబ్మిట్ చేయాలండి.
ఎస్
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం గత 4.5 సంవత్సరాలుగా రాష్ట్ర మహిళా కమిషన్కి ఆ రిపోర్ట్ సబ్మిట్ చేసిందా లేదా? ఫస్ట్ థింగ్, రిపోర్ట్ సబ్మిట్ చేస్తేనే కదా తెలిసేది ఎక్కడ లాక్యునాస్ ఉన్నాయి, ఎక్కడ మనం దాన్ని ఏ రకంగా రెక్టిఫై చేసుకోవాలి, ఏ రకంగా ఒక రెమెడియల్ మెజర్స్ తీసుకురావాలి అనేటువంటిది తెలిసేది. ఒకటి అంశం. రెండో అంశం, ఇప్పుడు ఎన్సీఆర్బి లెక్కల ప్రకారంగా ఈ రకమైనటువంటి ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఎన్సీఆర్బి లెక్కల్లో ఖచ్చితంగా those are all ఏమంటారంటే ఒక ఇండిపెండెంట్ ఏజెన్సీ ఎన్సీఆర్బి అనేటువంటిది. సో వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కల్ని ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కూడా they have to look into it and they have to take different measures. బేసిక్గా డిఫరెంట్ మెజర్స్ ఏంటి అని అంటే, మనం ఇదివరకు కూడా చూసాం శ్రీశైలం గారు, వివిధ ఎన్జిఓస్ తోటి కూర్చొని మాట్లాడడము, how to reduce the crime rate in terms of అంటే ఏ ఏ ఏ పాకెట్స్ లో క్రైమ్ ఎక్కువ అవుతుంది. అసలు నేను ఇందాక అన్నది అదే, అసలు రిపోర్టే లేనిది ఎక్కడ క్రైమ్ ఎక్కువ అవుతుంది, ఏ ఏ ఏజ్ గ్రూప్ లో ఆ క్రైమ్ ఎక్కువగా కనబడుతోంది, ఏ ఏ ఇన్స్టెన్సెస్ లో క్రైమ్ ఎక్కువ అది కనబడుతోంది మనకి, అసలు ఎక్కడ ఏది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రభుత్వం ఎక్కడ మేము మా హయాంలో ఇలాంటిది ఉందని వాళ్ళు ఒప్పుకోవట్లేదు కదండి. ఒప్పుకుంటే కూడా మనం ఏదైనా సొల్యూషన్స్ చెప్పగలము. అలానే ఇది వరకు ఏం జరిగేది అంటే అన్ని పొలిటికల్ పార్టీస్, ప్రతిపక్షాలు, అధికార పక్షం అందరూ కూడా ఒక రెగ్యులర్ గా ఒక మీటింగ్స్ అనేటువంటివి జరిగేవి, ఇన్పుట్స్ అనేటువంటివి తీసుకునేవాళ్ళు. ఇండిపెండెంట్ ఏజెన్సీస్ నుంచి, విమెన్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఎన్జిఓస్ కావచ్చు, వీటన్నిటి నుంచి కూడా ఇండిపెండెంట్ గా they use to take some tips and అసలు సజెషన్స్ అవి తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అసలు ఏమీ లేదు కదా. వాళ్ళు ఒప్పుకోవాలి కదా శ్రీశైలం గారు, మీరు అసలు చాలా దూరం ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఫస్ట్ అసలు ఈ ప్రాబ్లం ఉందని ఒప్పుకుంటే మనం ఏమన్నా సొల్యూషన్ చెప్తే వాళ్ళు వింటారు. అక్కడ ప్రాబ్లం ఉందని ఒప్పుకోడు కదా ఆ మహానుభావుడు, అక్కడ కూర్చున్నటువంటి మహానుభావుడు అసలు ప్రాబ్లం ఉందని ఒప్పుకోడు కదా, అంతా బాగుందంటాడు.
Yes
మేడి పండు చూడ మేలిమయుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు. ఈ మహానుభావుడి పాలనలో అది ఉందండి, ఇంకేం చెప్తాం.
yes
And it's a very saddening part. ఎందుకనంటే మహిళల్ని కేవలం ఏదో ఏమంటారు అని అంటే vote bank గా మాత్రమే చూడడం అని కాదు. అండ్ ఎస్, డెఫినెట్ గా ఇవాళ కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్లస్ ఆల్ the parties ఏవైతే సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళాయో, really we are happy that 33% reservation is accorded to women. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. ఖచ్చితంగా it is a very one of the అంటే landmark move for women of India. ఇవన్నీ కూడా మనం సంతోషంగానే ఉన్నాం సార్.
ఎస్ Shivaparvathi గారు, కన్క్లూజన్ పాయింట్ చెప్పండి ప్లీజ్.
కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళల పరిస్థితి ఏంటి? ఇబ్బందుల్లో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అది గుర్తించట్లేదు.
ఎస్, మళ్ళీ ఎస్ ప్లీజ్.
శ్రీశైలం గారు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మహిళా శిశు సంక్షేమం కోసం కేవలం ఉమెన్ సేఫ్టీ, ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం సంవత్సరానికి వార్షిక బడ్జెట్లో 29,700 కోట్ల రూపాయలు కేటాయిస్తుంది. అంటే ప్రతి ఒక్క రాష్ట్రానికి సంవత్సరానికి 1000 కోట్లు కేవలం మహిళా సంరక్షణ అండ్ పోషణ, వాళ్ళకి కావాల్సిన వాటి కోసం. ఈ 4.5 ఏళ్ల నుంచి దాదాపు 4,500 కోట్లు నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి మహిళలకు వచ్చాయి. దీనిలో జగన్మోహన్ రెడ్డి గారు మహిళా సంరక్షణ కోసం ఏం చేశారు అనేది ముందు ముఖ్యంగా ఈ నిధులన్నీ మింగేసి వాళ్ళకి ఏమి చేయకుండా పైపెచ్చి వాళ్ళ మీద అటాక్స్ జరుగుతున్నా ఎట్లాంటి చర్యలు తీసుకోకుండా ఎలాంటి రీహాబిటేషన్స్ కానీ ఇలాంటి సెంటర్స్ ఏర్పాటు చేసింది లేదు. అదృశ్యమైపోయి వెళ్ళి వచ్చిన మహిళలు ఎలాంటి పరిస్థితులు వస్తున్నారు, వాళ్ళ మానసిక స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళని ఎలా ఎంపవర్ చేయాలి, వాళ్ళు ఆర్థికంగా ఏదైనా చేసుకోవడానికి ఓ పని బాట కల్పించడానికి కుట్టు మిషన్ లాంటివో ఏదో ఎంబ్రాయిడరీ వర్క్ లాంటివో నేర్పించే సెంటర్స్ కూడా కనీసం ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి ఒక కుట్టు మిషన్ అయినా పంచిపెట్టారా? కేంద్రం నుంచి 5,000 కోట్ల రూపాయలు మహిళల డబ్బు అండి, ఇది మహిళల డబ్బు ఏం చేశారు?
Yes
దానికి శ్వేతపత్రం చెప్పాలి. మహిళలు ఏదో ఉద్ధరించారని చెప్తున్నారు, వాళ్ళు ఏం ఉద్ధరించలా. ఇప్పుడు కేంద్రం మహిళా బిల్లుని పాస్ చేయించింది, దానికి మనం అందరం గర్వంగా సంతోషంగా ఉంది. కానీ ఈ నిధులు సంవత్సరానికి రాష్ట్రానికి వచ్చే నిధులు ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? అది దానికి సమాధానం చెప్పాలి.
ఎస్, అదే విషయాన్ని సుహాసిని ఆనంద్ గారిని అడుగుదాము.
దట్ ఏంటంటే
సుహాసిని ఆనంద్ గారు, కేంద్ర ప్రభుత్వం మహిళా సంక్షేమం అభివృద్ధి కోసం పెద్ద మొత్తంలో నిధులు కేటాయిస్తున్న ప్రభుత్వం సద్వినియోగం చేసుకోవడం లేదు, ఎట్లా స్పందిస్తారు ఈ అంశంపై?
అందువల్లే ఇప్పుడు ఈ విధమైన మాల్ ప్రాక్టీసెస్ జరుగుతున్నాయని పోషన్ ట్రాకర్ అని ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు మన మార్చ్ 1.
ఎస్
అంటే ఇది ఏ విధంగా అమలవుతోంది? ఇప్పుడు ఓన్లీ శాంక్షన్ చేయడమే కాదండి, అది ఎలా ఇంప్లిమెంట్ అవుతోంది దాని ఫాలో అప్ కూడా మేము స్టార్ట్ చేసామండి. ఎందుకంటే మాకు కూడా కేంద్ర ప్రభుత్వంలో మాకు కూడా అర్థమైపోయింది. ఎందుకంటే ఏదొస్తున్నా రాష్ట్రానికి ఇప్పుడు ఇక్కడ కూడా ఒక ఇలా ఎస్క్రో అకౌంట్స్ ఇవన్నీ వీళ్ళు క్రియేట్ చేసి ఎట్లా అయితే మిస్యూజ్ చేస్తున్నారో ఫండ్స్ ని, అక్కడ వచ్చే స్కీమ్స్, దాని కామన్ బ్యాంక్ అకౌంట్ కూడా మేము క్రియేట్ చేసి కేంద్ర ప్రభుత్వ వాటా 60% 70% ఫండ్స్ అందులోకి వచ్చి రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా మిగిలిన 30% వస్తేనే అక్కడ ఒక లాగిన్ నెంబర్ ఉంటుంది, అప్పుడే అది రిలీజ్ అవుతుంది. సో అప్పుడు టోటల్ ఫండ్స్ రిలీజ్ అవుతాయి. ఇలా ఎన్నో మెథడ్స్ అంటే ఈ స్టిక్కర్స్ మార్చడానికి, అదే కాకుండా పోనీ మారిస్తే మార్చుకున్నారు, పూర్తిగా అది కూడా అందే పరిస్థితి లేదు. సో ఇలా ఈ పోషణ అభియాన్ విషయంలో ఈ ట్రాకర్ ఎట్లాగో, అక్కడ ఒక లాగిన్ పాస్వర్డ్ ఎట్లాగో, ఇవన్నీ కూడా మేము చేయడం జరుగుతుందండి. సో డెఫినెట్లీ మా పర్స్యూయెన్స్ అయితే ఉంటుంది. ఈ మధ్య మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేశారో లేదో, మీరు ఇంకో
Yes, thank you Suhasini Anand గారు, thank you Jyotsna గారు, thank you Shivaparvathi గారు. ఏది ఏమైనా కానీ.